నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సో అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ముఖ్యమైన అంశం ఏంటంటే గోచారంలో కుజుడు ప్రవర్తన ఎలా ఉంది అదంతా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు మనకి అక్టోబర్ 20వ తారీఖు నుంచి మనకి జూన్ 7, 2025 వరకు కుజుడు నీచలో ఉంటాడు. సో దీనివల్ల అటు మనకి దేశ గోచారము ఇబ్బందిగానే ఉంటుంది, పర్సనల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరాలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎలా అధిగమిస్తాము, ఎలా మనము ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, ఇదంతా కూడా చూసుకుందాం. కానీ ఇదేంటంటే చాలా పెద్ద లాంగ్, అంటే ఒక 6 నెలల కంటే ఎక్కువే మనకి కుజుడు చాలా అటుపోట్లు గురవుతాడు. ఎందుకంటే అది ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ 7 నుంచి కుజుడు వక్రి అవుతాడు అనమాట. వక్రి అయి సో మనకి జనవరి 20వ తారీఖు నుంచి మిథున రాశిలోకి వక్రి అయి వెళ్తాడు అనమాట. సో ఈ లోపల మనకి ఇప్పటి నుంచి అన్నాగా డిసెంబర్ 7 నుంచి వక్రి అవుతాడు, ఒక రకంగా అంత మంచి ఫలితాలు ఇవ్వడు, అలాగే వక్రి అయిన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. సో ఎవరెవరికి ఈ విధమైన ఇబ్బందులు కలుగుతాయి అవన్నీ మనం డిస్కస్ చేస్తాము. కానీ ఏ విధంగా ఈ 6 నెలలు అంటే 6-7 నెలలు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కూడా మనము దేశ గోచారంగా పరంగా అటు పర్సనల్గా పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వారికి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అదంతా మనం డిస్కస్ చేద్దాం. అయితే మనకి జనవరి 20 నుంచి చెప్పుకున్నాం కదా మిథున రాశిలోకి వెళ్తాడు అనేసి, మళ్ళీ అప్పటి నుంచి మనకి ఏప్రిల్ 3 దాకా ఇక్కడే ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి మళ్ళీ మనకి దీంట్లో కర్కటక రాశిలోకి వచ్చేస్తాడు. కర్కటక రాశిలో కూడా నీచలోనే ఉంటాడు. అలాగే అక్కడి నుంచి మనకి ఏంటంటే ఇది జూన్ 7 నుంచి మనకి సింహరాశిలోకి వస్తాడు. సో అప్పటి నుంచి కుజుడికి బలం చేకూర్చి బలం పుంజుకొని మళ్ళీ యథావిధిగా కుజుడు ఏ విధంగా ఒక వారియర్గా మనకి పరిచయం అయినాడు, సో అలాంటి ఫలితాలు మళ్ళీ మనము చూస్తామన్నమాట. అది ఎప్పుడు జూన్ 7 నుంచి 2025 వరకు. అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు నీచ కుజుడు నీచ అని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది. అది ఎలా అంటే కుజుడికి ఉచ్చరాశి ఆయన ఆపోజిట్ మకర రాశి. సో మకర రాశ్యాధిపతిని చూస్తాడు కాబట్టి మకర రాశ్యాధిపతి అయిన శని ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి కుంభంలో మనకి వక్రి నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి శని కుంభరాశిలో ఉన్నాడు. సో కుంభంని చూస్తాడు కాబట్టి మనకి నీచభంగ రాజయోగం అవుతుంది కాబట్టి మనకి అంత నీచమైన ఫలితాలు మటుకు ఏం కనిపించవు. కాకపోతే దేశగోచార పరంగా చూసినట్టయితే మనకి భూములు కొనుగోలు తక్కువ అయిపోవడం, భూము రేట్లు చాలా అంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసినప్పటికీ అంత మార్కెట్ లేకపోవడం. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే భూమికి సంబంధ వివాదాలు రావటము, కొన్ని ఆటంకాలు, కొన్ని విస్ఫోటకాలు కూడా జరగాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నీచభంగ రాజయోగం అయ్యింది కాబట్టి ఇవన్నీ నలిఫై అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఏం చేసుకుంటే వాళ్ళు ఏం పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళు చక్కగా తన వాళ్ళ వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు మకర లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే మనకి మకరానికి శనీశ్వరుడు, శని భగవానుడు అధిపతి అవుతాడు. సో శనికి అటు కుజుడికి ఏంటి సంబంధము అని అంటే శని భగవానుడు కూడా మొన్నటిదాకా వక్రీలో ఉన్నాడు, పని ఇప్పుడు స్ట్రైట్ అయ్యాడు, అది వేరే. కానీ ఇక్కడ మనకి కుజుడు కూడా శనిని చూస్తాడు. సో కుజ శని కలయిక కూడా కొద్దిగా అంత మంచి ఫలితాలు అయితే ఇవ్వదు. దేశగోచారం చూసినట్టయినా కానీ అంత మంచి ఫలితాలు కాదు. మన మకర రాశి లేదా మకర లగ్నానికి సంబంధితమైన ఏమన్నా దేశాలు ఉన్నట్టయితే కూడా వాటికి కూడా ఇబ్బందే. ఏంటంటే తరచూ గొడవలు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే వీరికి ఏమైనా బీపీ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా అది కూడా రైజ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. తరచూ అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే అగ్రెసివ్నెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. యాంగర్ ఇష్యూస్ పెరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇంకా ఏంటంటే భూమికి సంబంధించినవి ఏ వస్తువులు భూమికి సంబంధించినవి అంటే వెహికల్స్ కూడా చెప్పొచ్చు ఇక్కడ. వెహికల్స్ అలాగే ఆటోమొబైల్స్, ఎలక్ట్రికల్ సామాన్లు ఏమైనా కొనుక్కుంటే ఇంట్లో కూడా కొత్తగా ఏదైనా టీవీ కొన్నాము లేకపోతే ఏదైనా ఫ్రిడ్జ్ కొన్నాము, అవి కొన్నట్టయితే మటుకు కొద్దిగా రిపేర్స్ వచ్చే అవకాశాలు లేదా ఇంట్లో ఉన్న వస్తువులు కూడా రిపేర్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఇది కొద్దిగా మీరు ఈ కుజుడికి శనికి చాలా చేసుకోవాలి. ఏదన్నా పరిహారాలు చిన్న చిన్నవి నేను ఇన్ జనరల్గా ఎప్పుడు చెప్పేదాన్ని చిన్న చిన్నవి చెప్తుంటాను. కాకపోతే ఇంకా బాగా పెద్దగా ఉన్నాయని అంటే దానికి పెద్దగా హోమాలు అవి కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి కొత్తగా టెక్నిక్స్లో మనకి క్రిస్టల్ ప్రోడక్ట్స్ కూడా వస్తున్నాయి. సో అవి చేసుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. కానీ మనకి ఇక్కడ నార్త్లో బాగా ఉపయోగంలో ఉన్నాయి, కానీ ఇక్కడ సౌత్లో మనకి అంత ఉపయోగం లేదు. సో నేను అందరికీ చెప్తుంటాను, అవి కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయి. స్పెసిఫిక్గా ఈ anger issues, attitude issues, emotional issues ఇలాంటివన్నీ ఏంటంటే ఇంకోటి ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది వీరికి మకర లగ్నం వారికి. ఎందుకంటే వీరికి చతుర్థ లాభాధిపతి కదా, విపరీతమైన ఖర్చులు కూడా పెరిగిపోతుంటాయి, అనవసరమైన ఖర్చులు. అలాగే ఈ ఇంట్లో కూడా ఏదైనా ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా చిరాకు బాగా ఎక్కువ అయిపోతుంది. సో దీనివల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు అటు శనికి కుజుడికి తగిన పరిహారాలు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా నేను చెప్పిన ఇవన్నీ సమస్యల నుంచి బయటపడే అవకాశాలు చాలా ఉంటాయి. సో మనకి కుజుడు నీచలో ఉన్నాడు. చాలామంది నన్ను ఇన్ జనరల్గా అడిగేది ఏంటంటే, ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే రెమెడీస్ పార్టీ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏం చేసుకుంటే మనకి ఈ 6 నెలలు 6 కాదు 7 నెలలు మనకి కుజుడు భయభ్రాంతులకు గురి చేస్తాడు కాబట్టి కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు మనకి కార్తీక మాసం, నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం, ఆ తర్వాత వచ్చేది సంక్రాంతి టైంలో పుష్యమాసం. కాబట్టి కొద్దిగా ఏంటంటే ఈ 3 నెలలు మనకి దక్షిణాయనంలో వస్తుంది. మనకి సంక్రాంతి, మకర సంక్రాంతి దాకా మనకి దక్షిణాయనం వస్తుంది కాబట్టి సో ఈ 3 నెలల్లో ఎంత అధికస్య అధిక ఫలం దానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఏమి చేయాలి అది నేను చెప్తాను. సో కొద్దిగా ఎక్కువగా మనకి నేను ఇంతకుముందు అన్ని రాశులకి ఒక్కొక్క రాశికి ఏ ఏ రాశుల వాళ్ళు దానం చేసుకుంటే బాగుంటుంది, లేదా ధారణ చేసుకుంటే బాగుంటుంది అనేసి క్రితం వీడియోస్లో చెప్పాను. సో మీరు ఏంటంటే ఇక్కడ మనకి ఇది నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జూన్ దాకానే చేసుకోండి. నేను చెప్పాను కదా అని అందరూ ప్రతిదీ అందరూ లైఫ్ లాంగ్ చేసుకుంటా అంటే సరికాదు. సో కొద్దిగా కందులు దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎరుపు మందారాలు స్వామికి శివుడికి అర్పణ చేయడానికి ప్రయత్నం చేయండి. సోమవారం మంగళవారం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. గులాబీలు పెడతట్టయితే మటుకు మంగళవారం చేస్తే చాలా మంచిది. అలాగే మనకి ఇది కార్తీక మాసంలో మనకి పౌర్ణమి కూడా కృత్తిక నక్షత్రం వస్తుంది. కార్తికేయ స్వామి, కుజుడికి అధిదేవత ఎవరు అని అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి. సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా మీరేమన్నా ఈ ఎరుపు రంగు వస్తువులు లేదా వస్త్రాలు, వస్తువులు అని అంటే మీకు ఏమన్నా చేసుకోవచ్చు. అంటే అమ్మవారి గుళ్ళో గాజులు, ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వచ్చు. సో గాజులు ఇవ్వచ్చు. ఏమంటారు ఇవాళ బ్యాండ్స్ అని వస్తున్నాయి కదా, సో ఆడపిల్లలకి బ్యాండ్స్ ఇవ్వండి. ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కందులు మాత్రం మీరు చేసుకునే దాంట్లో పెట్టేసుకోండి. ఎంత చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతుంటారు. సో మీకు తాహతుగా ఎంత తాహతు అయితే ఎంత చేసుకో. ఇప్పుడు నేను నెలకు 10 లక్షలు సంపాదిస్తాను, ఓ పావు కేజీ డొనేట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. అలా అని 10 ఏళ్ళు సంపాదించే వ్యక్తి నేను నెలకి 2-3 కిలోలు దానం చేస్తానంటే అది కూడా సరికాదు. సో మీకు ఎంత చేత అవుతే అంత చేసుకోండి. కాకపోతే 250 గ్రాములు అంటే పావు కేజీ చేసుకుంటే మటుకు, అంటే మనం చేసింది ఆ బ్రాహ్మణ కుటుంబంలో అయినా లేకపోతే ఇంకెవరైనా ఆ రోజు వాళ్ళు ఆ పప్పు లేకపోతే ఇంకేదన్నా వండుకుంటారు కదా, సో వండుకునేటట్టుగా ఆ బ్రాహ్మణ కుటుంబానికి మనం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. సో ఇవి చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అలాగే భూ సేకరణ మాత్రం చేసుకోకపోవడం మంచిది ఈ 6 నెలలు.